యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు, ఓ కన్ను మూసిన తల్లిని చూసి కలత చెందినాడు. కష్టాలను ఇష్టంగా ఎదురీది ఎదుగుతుండు, సంకల్పంతో ప్రజాభివృద్ధికి పాటు పడుతా ఉండు. సమసమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు, సమసమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. నీతి న్యాయం నిండు గుణముతో అడుగులు వేసిండు. యుద్ధం ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ఈ నియంత పాలన గంతం చేయగ నడుము సుట్టినాడు, ఓ పేరుకున్న ఈ పెత్తనాలను గద్దెదించుతాడు. అన్యాయం అనసగ ప్రజాగ్రంతు కయ్యగిసి పడ్డవాడు, మన అమర వీరుల ఆశయాల సాధించగ కదిలాడు. మొహ కన్న నేలమ్మ రుణం తీర్చగా భరిగీసెను నేడు, పల్లెల్లో నా ప్రగతిని కోరి ప్రజలతో నిలిసిండు. యుద్ధం ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా.
ఈరోజు ఆర్మూర్ నియోజకవర్గంలో మంథని అనే ఒక ఆదర్శ గ్రామంలో వనమహోత్సవం కార్యక్రమంలో భాగంగా మంచి మొక్కలు అంటే పండ్ల మొక్కలు నాటడం జరిగింది. ఇక్కడ అంటే మేము నాటడం కాదు, ఈరోజు ఏదో ఫోటోల గురించో లేకపోతే ప్రభుత్వ కార్యక్రమం గురించో రేవంత్ రెడ్డినో రాకేష్ రెడ్డో రెండు చెట్లు నాటితే వనం పెరగది, చెట్లు పెరగది, ప్రకృతి పెరగది, పర్యావరణం పెరగది. ఈ రాష్ట్రంలో ఉన్న నాలుగు కోట్ల మంది వాళ్ళ తల్లి పేరు మీదనో, తండ్రి పేరు మీదనో, కొడుకు పేరు మీదనో, బిడ్డ పేరు మీదనో మీరు ప్రేమించే ఏ వ్యక్తి మీద ఒక్క జ్ఞాపకార్థం ఒక చెట్టు నాటండి. అప్పుడు తెలంగాణ మొత్తం ఏదైతే ఈరోజు ఇరవై రెండు పర్సెంట్కి పడిపోయిన పర్యావరణం ఉందో అటవీ విస్తీర్ణం ముప్పై మూడు శాతంకి రావాలంటే ఏ నలుగురు ఎమ్మెల్యేలో, నలుగురు అధికారులు, నలుగురు విలేకరులు నాటితే కుదరదు. ప్రజలు కూడా గమనించాలా, ఈ చెట్టు అనేది పెద్ద కష్టంతో కూడుకున్న పని కాదు. రాను రాను మొత్తం మర్చిపోతున్నారు, రాళ్ళ మధ్యన బతకడానికి సిద్ధపడుతున్నారు. ఈ ఎండలు ఇట్లనే పెరిగితే రేపు భవిష్యత్తులో మీ బిడ్డలు రోడ్ల మీద ఉండలేరు. మొన్న కూడా చెప్పినట్టు చిన్న చిన్న బిడ్డలు కూడా రోడ్ల మీద నడలేరు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంత ప్రజలు అందరూ, సామాన్య ప్రజలు కూడా ఆలోచించాల్సిందంటే ఈ చెట్టు, ఈ గాలి, ఈ పర్యావరణము, ఈ ప్రశాంతత భవిష్యత్తు తరాలను కాపాడుతుంది. కాబట్టి ఏదైనా సరే మీ యొక్క గ్రిల్స్, ఇప్పుడు మీరు చెప్పారు విలేకరులు, గ్రిల్స్ లేవు, ప్రభుత్వం ఆ పరిస్థితులకు వెళ్ళిపోయింది. ప్రజాకర్షణ పథకాలతో, ప్రజలని సోమరిపోతులు చేసే పథకాలతో ఇంకా ప్రభుత్వం ఆ రకంగా వెళ్ళిపోయింది. కాబట్టి ప్రజలే దీనికి నడుము బిగించాలి. మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి, మీ పర్యావరణాన్ని మీరు కాపాడుకోవాలి, మీ భవిష్యత్తులో మీ బిడ్డలను కాపాడుకోవాలంటే మీరే ప్రతి మనిషికి ఒక్క చెట్టు, ఇంటికి నాలుగు చెట్లు నాటండి. అప్పుడే ఇదంతా ప్రశాంతం, సమతుల్యం అవుతుంది, ఎన్విరాన్మెంట్ కాపాడగలుగుతుంది. ఇక మీరు అన్నట్లు ఇంతకు ముందున్న ఏదైతే ప్రభుత్వం ఉండేనో అది ప్రచారం గురించి, ఎవరో పుట్టినరోజుల గురించి హెలికాప్టర్ల మీదకి వెళ్ళి విత్తులు నాటితే మొలకెత్తింది లేదు. ప్రజాధనం దుర్వినియోగమైంది. సుమారు రెండు వందల తొంభై కోట్ల మొక్కలు నాటితే రెండు లక్షల తొంభై వేల మొక్కలు కూడా బతకలేదు. ఇప్పుడు కూడా దీనికి నేను రాజకీయ నాయకులని, అధికారులని కూడా బాధ్యులను చేయదలుచుకోలేము. ఎందుకంటే ప్రజల్లో కూడా అవగాహన ఉండాలి. ఇది ఎందుకంటే చెట్టు, ఇది బిల్డింగ్ కట్టేది లేదు, ఏదో రోడ్ వేసేది లేదు. ఒక చెట్టు పెట్టి ఇంత నీళ్లు పోసుకొని దాన్ని నలుగురు బిడ్డల్ని ఎట్లా పోషించుకుంటారో ఒక్కొక్క బిడ్డకు ఒక్కొక్క చెట్టును పోషించుకోండి, ఈ పర్యావరణం అంతా సెట్ అవుతుంది.